ఏపీలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారు రెండవ రోజు భక్తులకు గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. మంత్రులు అనిత, సంధ్యారాణి, సవిత మంగళవారం ఉదయం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. అలాగే పరిటాల సునీత, ఎమ్మెల్యే యార్లగడ్డ సింధూరారెడ్డిలు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పోటెత్తారు.
అమ్మవారి దర్శనం చేసుకుని గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పూర్తిగా విధ్వంసమైంది. ఆ విధ్వంసం నుంచి కాపాడే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అదే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి, రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, అందరికీ ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేసే విధంగా ఆ శక్తిని కూడా అమ్మవారు ఇవ్వాలని చెప్పి కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ, మరి అందరూ సర్వే జన సుఖినో భవంతు, మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన రాష్ట్రం ఉండాలి, మన ముఖ్యమంత్రి గారు ఉండాలి, ఉప ముఖ్యమంత్రి గారు ఉండాలి, నరేంద్ర మోడీ గారు ఉండాలి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నమో కనకదుర్గాయ నమః.